నమస్కారం, welcome to GK News 9.
Gangadhara మండలం రాళ్ళపల్లి గ్రామం. నన్ను సర్పంచ్గా గెలిపించినందుకు మా వార్డు మెంబర్లకు, పెద్దలకు అందరికీ నా యొక్క వందనాలు. నేను అన్ని సేవలు చేస్తాను 5 సంవత్సరాలు. డ్రైనేజీలు, వాటర్ పంపులు.
ఎంత మెజార్టీతో గెలిచిరమ్మా?
229.
మీరు నూతన సర్పంచ్ ఎన్నికయ్యారు కదా రాళ్ళపల్లి గ్రామానికి. మీరు ప్రచారం చేసినప్పుడు గ్రామ ప్రజలు ఏం సమస్యలు మీ దృష్టికి తీసుకొచ్చారు? ఏమేం సమస్యలు ఉన్నాయన్నారు?
డ్రైనేజు, వాటర్ ప్రాబ్లం చెప్పారు.
కరెంటు, ఇందిరమ్మ ఇల్లు రాని వాళ్ళు కొంతమంది.
కరెంటు, ఇందిరమ్మ ఇల్లు రావాలి,
ఉమ్.
వీధి దీపాలు.
ఇప్పుడు మీ దృష్టికి చాలా వరకు గ్రామస్తులు సమస్యలు తీసుకొచ్చారు కదా, వాటన్నిటి మీరు ఎట్లా పరిష్కరిస్తారు? ఎప్పటి వరకు పరిష్కరిస్తారు?
మేము అన్ని 5 సంవత్సరాల లోపు వాళ్ళ కోరికలన్నీ నెరవేరుస్తాము. అన్నీ చక్కగా చేస్తాము. సమస్యలు బాగున్నాయి, అన్నీ చెప్పుకున్నారు వాళ్ళు. మేము అన్నీ తీరుస్తాం. మమ్మల్ని అతి మెజారిటీతో గెలిపించారు. అందరికీ ధన్యవాదాలు.
కరీంనగర్ జిల్లా గంగాధర మండలం రాళ్ళపల్లి గ్రామ పంచాయతీలో మా యొక్క భార్య అయిన దాని అనసూర్యను 229 ఓట్ల మెజార్టీతో ప్రజలందరూ ఏకదాటిగా గెలిపించారు. వారు చెప్పుకున్నటువంటి మేము ప్రచారంలో భాగంగా చెప్పుకున్నటువంటి సమస్యలు మెయిన్ ఏంటంటే డ్రైనేజీ సమస్య, వీధి దీపాలు, పరిశుభ్రత, పచ్చదనం అనేది, తర్వాత వాటర్ ప్లాంట్ ఒకటి పెండింగ్ ఉన్నది. ఇట్లాంటి పనులన్నీ మా భార్య అయిన సర్పంచి వెంబడి ఉండి నేను కాంగ్రెస్ మన ఎమ్మెల్యే గారి సహకారంతో అన్ని పనులు చేస్తానని మనం చేస్తున్నా. 5 సంవత్సరాలు కూడా అందరితోని కలిసిమెలిసి అందరి సహకారంతో, గ్రామ ప్రజలందరి సహకారంతో అన్ని పనులు పూర్తిగా చేయుటకు నిర్ణయించుకుంటున్నా. ధన్యవాదాలు. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని.
మీరు స్థానికంగానే ఉంటారా?
స్థానికంగానే ఉంటాం. నేను ప్రజలందరి కోరిక మేరకు నాకు చెప్పినటువంటి ప్రచారంలో భాగంగా చెప్పినటువంటి పనులన్నింటినీ నేను ఇక్కడే ఇంటి వద్దనే ఉండి, స్థానికంగా ఉండి, ఎక్కడో కరీంనగర్లో ఉండి అక్కడెక్కడ కాకుండా ఇక్కడనే ఉండి అందరి కోరికలు తీర్చడానికి కొరకు మీ అందరెంబడి, ప్రజలందరెంబడి ఉంటానని కాంగ్రెస్ ప్రభుత్వం సహకారంతో, ఎమ్మెల్యే గారి సహకారంతో, ప్రభుత్వం అధికారులతో అందరితో కలివిడిగా ఉండి పనులు పూర్తి చేస్తాను. మేము ప్రచారంలో తిరుగుతుండగా కొన్ని వాడలల్లో డ్రైనేజీ వ్యవస్థ గురించి చెప్పిండ్రు. తర్వాత వాటర్ సప్లై గురించి, బోర్లు రిపేర్, తర్వాత కుల సంఘాలు బిల్డింగులు కావాలని కోరడం జరిగింది. వాటిని ప్రభుత్వ సహకారంతో, ఎమ్మెల్యే గారి సహకారంతో పూర్తి చేస్తాను. అందరితోని, ప్రజలందరి సహకారంతో నా యొక్క భార్య అయినటువంటి సర్పంచ్ గెలిపించినందుకు కృతజ్ఞత తెలియజేసుకుంటున్నా. ఇంకా ఏమిటంటే వాటర్ సప్లై, మన వాటర్ ప్లాంటు చాలా రోజుల నుంచి ఖరాబ్ అయి ఉంది. అట్టి దాన్ని పునరుద్ధరించే ప్రయత్నం చేస్తా. ఇంకా అక్కడక్కడ మనకు కరెంటు పోల్లు లేని జాగాలలో కరెంటు పోల్లు కూడా వేయడానికి వేయిస్తాను. ఎప్పటికప్పుడు వీధి దీపాలు ఏర్పాటు చేపిస్తా. తాగునీటి సమస్య పూర్తిగా కంప్లీట్గా తీరుస్తాను.
ఈ గ్రామంలో కొన్ని ఇరుకు రోడ్లు ఉన్నాయి కదా, అవి కూడా మీ దృష్టికి వచ్చే ఉంటాయి.
ఇరుకు రోడ్లు అంటే ఇక్కడ ఏం లేవు, అన్ని రోడ్లన్నీ క్లియర్గా ఉన్నాయి.
గల్లీలో.
గల్లీలలో కూడా క్లియర్గానే ఉన్నాయి. కాకపోతే అంటే ఇవి మన మరి ఇది ఏంటి, డ్రైనేజీలు పూడుకుపోయి ఉన్నాయి, వాటిని క్లియర్ చేపిస్తా. ఇక కుల సంఘాలు కూడా కొన్ని పెండింగ్లో ఉన్నాయి, వాటిని కూడా పూర్తి చేపిస్తా. అంగన్వాడీ కూడా ఇక్కడికి మాకు మంజూరు అయి ఉన్నాయి ఆల్రెడీ. రాళ్ళపల్లికి 12 లక్షలు, కురుమపల్లికి 12 లక్షలు, కురుమపల్లి అంగన్వాడికి 2.5 లక్షల రిపేర్ శాంక్షన్ అయింది ఆల్రెడీ. రాళ్ళపల్లి కూడా 2.5 లక్షల శాంక్షన్ అయింది. వాటిని మార్చి వరకు పూర్తి కంప్లీట్ చేస్తానని ప్రజలకు విన్నవిస్తా ఉన్నా.
ఇక్కడ ప్రభుత్వ పాఠశాల ఏ క్లాస్ వరకు ఉంది?
ప్రభుత్వ పాఠశాల ప్రైమరీ ఓన్లీ.
ఫిఫ్త్ వరకు, సెవెంత్ వరకు?
సెవెంత్ వరకు ఉన్నది. రాళ్ళపల్లిలో సెవెంత్ వరకు ఉంది. ఇక్కడ పిల్లలు లేరు ఇప్పుడు ప్రస్తుతానికైతే, ఇప్పుడు మూతపడి ఉన్నది. వాటిని వచ్చే అకాడమిక్ ఇయర్లో పిల్లలను వచ్చి ఏర్పాటు చేసి, టీచర్ని వచ్చి ఏర్పాటు చేసి, మళ్ళీ స్కూల్ను పునరుద్ధరింప చేసి ఏర్పాటు చేపిస్తా.
ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ అట్లాంటివి ఉందా?
గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నది, సబ్ సెంటర్ రాళ్ళపల్లిలో ఉంది. రాళ్ళపల్లిలో సబ్ సెంటర్ ఉంది.
ఇక్కడ యువతకు నిరుద్యోగ సమస్యతోటి చాలా బాధపడుతున్నారు. అట్లాంటి వాటికి మీ నుంచి ఏమైనా ప్రైవేట్ కంపెనీల్లో ఉద్యోగాలు ఇప్పించే ఆలోచన ఉందా?
అట్లాంటి వాళ్ళకు మనకు నిరుద్యోగ సమస్య చాలా ఉన్నది కాబట్టి ఈ 10వ తరగతి, 12వ తరగతి చదువుకున్న వాళ్ళకు ప్రైవేట్ కంపెనీలలో ఏదైనా ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తా. ఇంకా వేరే వేరే వ్యసనాలకు అలవాటు పడ్డ కూడా ఏదైనా
స్వయం ఉపాధి కింద.
స్వయం ఉపాధి కింద, తర్వాత వాళ్ళకు ట్రైనింగ్ క్లాసెస్ కూడా ఇప్పించి, అవగాహన కార్యక్రమాలు ఇప్పించి ఏర్పాటు చేపిస్తా. అట్లాంటివి చేపించడానికి కొరకు ముందంజలో ఉండి పనిచేస్తా.
ఇప్పుడు గ్రామాలలో పేదలు చాలా మంది ఉంటారు. వీళ్ళకి ఏమైనా మెడికల్ క్యాంపులు అరేంజ్ చేయించే అవకాశం ఉందా?
మెడికల్ క్యాంపులు, అవును, మెడికల్ క్యాంపులు కూడా అరేంజ్ చేపిస్తా. వేరే డాక్టర్లు మాట్లాడి మెడికల్ క్యాంపులు అరేంజ్ చేయించి, ఐ క్యాంపులు కానీ వేరే ఏదైనా ఇతరత్ర క్యాంపులు ఏర్పాటు చేపిస్తా. ఇప్పుడు ఇట్లాంటి సమస్యలు కాకుండా మీరు ఇంకా ఏమైనా సమస్యలు నా దృష్టికి తీసుకొచ్చినట్టయితే ఏ పనైనా పోయి ఆఫీసర్ల దగ్గరికి పోయి, ఎమ్మెల్యే దగ్గరికి పోయి పనులు పూర్తి కంప్లీట్ చేపిస్తాను. నన్ను నా యొక్క భార్య అయిన దాని అనసూర్యను నా మీద నమ్మకం ఉండి అందరూ 229 ఓట్ల మెజార్టీతో గెలిపించినందుకు అందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.